ఒకటో రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ళ మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడు తడబడుచుందురు? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ చదివిస్తున్న మాట ఏంటంటే, ఏలియా ఒక్కడు బయలు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది, అషేరా ప్రవక్తలు నాలుగు వందల మంది, మొత్తం ఎనిమిది వందల మంది ఎనిమిది వందల యాభై మంది ప్రజలతో అంటున్నాడు, మీరు బయలు దేవత అయితే నేను చెప్పినట్టుగా చేయండి, నేను నమ్మిన దేవుడు గొప్పవాడైతే గో ఆ బలిపీఠము కట్టి దాని మీద ఆ మాంసమును, ఎద్దు మాంసమును వేసి మీరు మీ బయలుదేవతకి ప్రార్థన చేయండి, నా దేవుడు గొప్పవాడైతే నేను ప్రార్థన చేస్తాను, అగ్గిపుల్ల వేయకోకుండా ఆ బలి మాంసం దహించాలి, అతనే దేవుడు అని చెప్పేసి ఎనిమిది వందల యాభై మందితో ఒక పందెం కడతాడు ఆ ఏలియా ప్రవక్త. అంతకుముందు ఇశ్రాయేలు ప్రజలు రెండు తలంపుల మధ్యలో వాళ్ళు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ప్రియ క్రైస్తవ సంగమా, నీవు రెండు తలంపుల మధ్యలో నువ్వు జీవిస్తున్నావేమో ఒక్కసారి గ్రహించావా? దేవుడు కావాలా, లోకం వైపు తిరుగుతావా? లోకము దేవుణ్ణి నువ్వు ఒకటి చేయటానికి ప్రయత్నం చేశావేమో ఇన్ని రోజులు. ఇక్కడ అంటున్నాడు ఇజ్రాయేల్ ప్రజలతో, మీరు ఎన్నాళ్ళ మట్టుకు రెండు తలంపుల మధ్యలో మీరు తడబడతా ఉంటారు? రెండు తలంపుల మధ్యలో తడబడి ఎందుకు భక్తి జీవితాన్ని నాశనం చేసుకుంటారు అంటున్నాడు. ప్రియ సంగమా, ఒకే ఒకడు సైన్యముల అధిపతి యెహోవా పేరట వచ్చిన ప్రవక్త అయిన ఏలియా ఒకే ఒక మాట అంటున్నాడు, నేను నమ్మిన దేవుడు గొప్పవాడైతే ఇగో ఈ బలిపీఠం మీద వెయ్యబడిన ఈ మాంసమును ఆయన దహిస్తాడు. మీ బయలుదేవత ఒకవేళ నిజమైనదైతే అగ్గిపుల్ల వేయకోకుండా దాన్ని దహించాలని ఇరువురు మధ్యలో ఒక పందెం జరుగుతుంది. కానీ ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎనిమిది వందల యాభై మందిని అషేరు ప్రవక్తలైతేమి, బయలు ప్రవక్తలైతేమి, ఈ బయలు ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది, అషేరు ప్రవక్తలు నాలుగు వందల మంది, ఎనిమిది వందల యాభై మందితో సేలం చేస్తాడు. అయితే మీరు ఎక్కువ మంది ఉన్నారు కనుక మీరే ముందుగానే మీ బలిపే మీరు బలిపీట కట్టి మీ ఎద్దును దాని మీద పోసి దాని మీద వేసి మీ బయలుదేవతకు పూజ చేయండి. మీ దేవ మీ బయలుదేవత నిజమైన దేవత అయితే అది నిప్పి వేయకోకుండా బలిపీఠను దహించాలి అని చెప్పేసి ముందు వాళ్ళకి అవకాశం ఇస్తాడు. ఎందుకంటే జనాలు ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు జనులని.
వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు బయలా దిగిరా బయలా దిగిరా బయలా దిగిరా అంటే దిగిరాట్లేదు. ఎక్కడున్నాడు బయలా దిగిరావడానికి? నీ ఆలోచన మార్చుకో విధానాన్ని. సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు నిన్ను పుట్టించిన వాడు. నాసికారంధ్రంలో జీవాత్మ కలిగిన ప్రతి నరుణ్ణి దేవుడు ఆయన సృజించిన దేవుడు, ఆయనే సృష్టికర్త అయిన దేవుడు. ఏలియా సృష్టికర్త అయిన దేవుణ్ణి అనుసరించాడు గనుక ఒకే ఒక్కడైనను భయపడక వాళ్ళతో ఛాలెంజ్ చేస్తాడు. ఉదయం నుంచి సాయంత్రం దాకా వాళ్ళు బయలుదేవతని పూజ చేస్తూ బయలా దిగిరా బయలా దిగిరా అని అంటున్నా కూడా ఏమాత్రం లేకపోతే అప్పుడు ఏలియా ఒక్కడే అయితే మీరు పక్కకు తప్పుకోండి, ఇగో ఆ ఎద్దును కోసి ఆ బలిపీఠ మీద వేయండి, నా దేవుడు దహిస్తాడు అని ఒక విశ్వాసముతో నమ్మకముతో ఆ పని చేపిస్తాడు. అందరూ మన వల్ల కాంది ఈయన వల్ల అవుద్దని అందరూ ఒక ఉత్కంఠంతో ఎదురు చూస్తూ ఉంటారు. కానీ బలి మాంసమును దాని మీద బలిపీఠం మీద వేసి ప్రార్థన చేస్తాడు దేవుడు. దేవునికి ప్రార్థన చేస్తాడు ఏలియా. సైన్యములకు అధిపతి యెహోవా దేవా, ఇక్కడున్న ఈ ప్రజల కన్నులు తెరవబడాలి, ఇక్కడున్న ఈ ప్రజల యొక్క మనోనేత్రములు తెరవబడాలి. వాళ్ళు మనోనేత్రములు తెరవబడినట్లుగా ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి ఆ బలి మాంసమును దహించునుగాకని ప్రార్థన చేస్తాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడైతే ఆయన ప్రార్థన చేస్తాడో వెంటనే యెహోవా దేవుడు ప్రార్థించ యెహోవా దేవునికి ప్రార్థించగా అంటే బలి మాంసము దహింపజేసినట్టుగా మనకి ఇక్కడ కనపడుతుంది. పద్దెనిమిదవ అధ్యాయము ఒకటో రాజుల గ్రంథం పద్దెనిమిది అధ్యాయం పదిహేడు ముప్పై ఏడవ వచనంలో, యెహోవా నా ప్రార్థన ఆలకించుము, యెహోవా అయిన నీవే దేవుడివై ఉన్నావనియు నీవు వారి హృదయాలను నీ తట్టుకు తిరుగుజేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన ఆలకించుము అని ప్రార్థన చేస్తాడు. ముప్పై ఎనిమిదవ వచనములో అతడు ఎలాగూ ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి వచ్చి దిగి దహన బలి పశువును కట్టెలను రాళ్లను బొగ్గినిగా దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను. ముప్పై తొమ్మిదవ వచనములో అంతటా జనులందరూ దాన్ని చూసి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడని కేకలు వేసిరి. దేవునికి మహిమ కలుగును గాక. నీ ప్రార్థన నిజమైనదైతే, ఏలియా ప్రార్థన చేస్తే ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి ఆ బలి మాంసమును దహించింది. ప్రియ సంగమా, నువ్వు ప్రార్థన చేస్తున్నావు, రెండు తలంపుల మధ్యలో నువ్వు ప్రార్థన చేస్తున్నావేమో, రెండు తలంపులు కలిగి ప్రార్థన చేస్తున్నావేమో. ఎన్నాళ్ళ వరకు నువ్వు రెండు తలంపుల మధ్యలో ఉంటావు? ఎంతవరకు నీ ప్రార్థన రెండు తలంపుల మధ్యలో నీ ప్రార్థన ఉంటుంది? ప్రార్థన చేస్తున్నావు, ఇదైతో కాదు అని విశ్వాస అవిశ్వాసముతో మాట్లాడుతున్నావేమో.
ఒక్కడే అన్ని వందల మంది ప్రజలను, అన్ని వందల మంది బయలు ప్రవక్తలను ఒక్కడే, ఒకే ఒక్కడు దేవుని పేరిట వచ్చిన ఒకే ఒక ప్రవక్త ఏలియా ఛాలెంజ్ చేస్తాడు. దేవుడు ఏలియా ప్రార్థన విన్నాడు. ప్రార్థన వినగానే అగ్ని దిగి వచ్చి ఆ బలిమాంసం దహించింది. అప్పుడు చూశారు ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే వాళ్ళు ఓడిపోయారో ఏలియా ప్రవక్త ఏం చేశాడో తెలుసునా? అందరినీ ఒక చోట తీసుకొచ్చి ఒక వాగు దగ్గర అందరినీ వధించేశాడు. బయలు ప్రవక్తలందరినీ వధించేశాడు, వధించేశాడు. నీకు విజయమును దేవుడిస్తాడు ప్రియ స్నేహితుడా. నీకు అపజయం ఎన్నటికీ రాదు. నా దేవుడు గొప్పవాడు, నీకు విజయమునిచ్చేవాడు. నా దేవుడు నీకు అపజయం ఎప్పుడు కానివ్వడు. అన్ని వందల మందినైనా కూడా హతము చేసి అన్ని వందల మధ్య అన్ని వందల మంది మధ్యలో ఏలియా ప్రవక్తను గెలిపించిన దేవుడు ఈరోజు ఈ వీడియో చూస్తున్న నిన్ను గెలిపిస్తాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ యవన బిడ్డ, యవన చెల్లి, యవన తమ్ముడా, ప్రియ సంగమా, నీ ప్రార్థన దేవుడు వింటాడు. నీకు విజయాన్ని దేవుడిస్తాడు. అపజయము ఎన్నడూ రానివ్వడు. ఆయన వైపు నువ్వు చూసి ఆయన మీద ఆధారపడితే సాతాను ఎదుట నిన్ను ఎప్పుడూ సిగ్గుపడనివ్వడు. ఆయన ఆయన నీకు విజయమునిస్తాడు. ప్రవక్త అయిన ఏలియాకి విజయమునిచ్చిన దేవుడు నీకు విజయమునిస్తాడు. నువ్వు ఎన్నడూ భయపడాల్సిన పని లేదు. ఒక్క మాట, నువ్వు సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు, సృష్టికర్త అయిన దేవుని మీద నీ మనస్సు నిలిపి ఆయన నిజంగా చేయగలడు. నా అపజయములన్నింటిలో విజయమునివ్వగలడు. నా అపజయములన్నింటిలో ఆయన విజయాన్ని ఇస్తాడు. నా శ్రమలన్నింటిలో ఆయన నాకు తోడు ఉంటాడని ఒక నమ్మకముతో దేవుని వైపు చూచి నువ్వు ప్రార్థించగలవా? దేవుడు నీ ప్రార్థన వింటాడు. నీ ప్రార్థన వింటాడు. బయలు ప్రవక్తల్ని హతము చేసేలాగా విజయమునిచ్చాడు ఏలియా ప్రవక్తకి. నీకెందుకు ఇవ్వడు? రెండు తలంపుల మధ్యలో ఇంకా కొట్టుమిట్లాడుతున్నావేమో, రెండు తలంపులు అనాలోచనతో ఉన్నావేమో, అవిశ్వాసంతో బ్రతుకుతున్నావేమో, భక్తిహీనతతో బ్రతుకుతున్నావేమో, దేవుడు చేస్తాడో చేయడని అవిశ్వాసంతో బ్రతుకుతున్నావేమో. ఒక్కసారి గ్రహించు ప్రియా దేవుని బిడ్డ. రెండు తలంపుల మధ్య అదే అంటున్నాడు, ఎన్నాళ్ళ వరకు మీరు రెండు తలంపుల మధ్యలో జీవిస్తారు? మీరు దేవుడి అన్న ఇటు, లేక దేవుడి వైపు అన్నా ఉండు, లేదా లేక లోకం వైపు అన్న ఉండు. రెండు మెన్షన్ చేసి నీ భక్తి జీవితాన్ని కొనసాగిస్తే నువ్వు ఎప్పుడు ఓడిపోతావు, ఎప్పుడు నీకు అపజయం ఎదురవుతుంది, జయాన్ని పొందుకోలేవు. జాగ్రత్త. నా దేవుడు నీ పక్షాన ఉన్నాడు. ఏలియా ప్రవక్త పక్షాన ఉన్న దేవుడు నీ పక్షాన ఉన్నాడు. ఏలియాకు తోడున్న దేవుడు నీకు ఉన్నాడు, నీ కుటుంబానికి ఉన్నాడు, నీ పనులన్నింటిలో ఆయన తోడుగా ఉన్నాడు. ఒక్కసారి దేవుని వైపు చూసి, సైన్యములకు అధిపతి యెహోవా నా మొరహనకించయ్యా, సైన్యములకు అధిపతి యెహోవా నా ప్రార్థన ఆలకించు, నా అపజయములన్నింటిలో జయమునివ్వు దేవా అని ప్రార్థన చేయి. తప్పకుండా నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు.
ఏలీయా ప్రార్థన బయలు ప్రవక్తకి మరణాన్ని ఇచ్చింది. ఏలీయా ప్రార్థన ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చేలాగా చేసింది. ఏలీయా ప్రార్థన నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలకి మరణాన్ని చేకూర్చింది. ప్రియా దేవుని బిడ్డ, నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తున్నాడు. నీకు అపజయము లేదు. నువ్వు ప్రతి దాంట్లో జయాన్ని ఇస్తాడు దేవుడు. ఇజ్రాయేల్ ప్రజలకు అనేక సార్లు జయాన్ని ఇచ్చాడు దేవుడు. కానీ ఇజ్రాయేల్ ప్రజలు గుర్తించలేకపోయారు. నిన్ను ఎన్నోసార్లు దేవుడు ఆశీర్వదించాడు, ఎన్నోసార్లు నిన్ను దేవుడు దీవించాడు. ఆయన దీవించిన, ఆయన ఆశీర్వదించిన ఆశీర్వాదాలన్నీ మర్చిపోయావు. ఎక్కడో చిన్న నీకు ఓటమి జరిగిందని నువ్వు దేవుని నిర్లక్ష్యం చేస్తున్నావేమో ఒక్కసారి గ్రహించు. దేవుడు తప్పుకోకుండా నీ పక్షం నిలబడ్డాడు, నీ వైపే ఉంటాడు. తన భక్తులను ఎప్పుడును ఆయన అవమానపరచనివ్వడు, అవమానపరచనివ్వడు. ఇప్పుడే ఆయన వైపు చూడు, తప్పకుండా నీకు విజయం చేకూరుతుంది. ఈ మాటలు నీ హృదయములో, నీ నీ వినికిడిలో, నీ హృదయములో స్థిరపరచబడును గాకని ప్రార్థన చేస్తున్నాను. నీ కుటుంబములో ఎప్పుడు విజయము వచ్చునుగాక, నీకు నీ కుటుంబానికి ఆశీర్వాదం వచ్చునుగాక, నీ ఎదుట శత్రువులు ఓడిపోవుదురుగాక, నీ ఎదుట అపజయము ఓడిపోవునుగాక, నీకు జయము ఎప్పుడు వచ్చునుగాక, నువ్వు చేస్తున్న ప్రతి పనిలో నీకు జయం వచ్చునుగాక. గాడ్ బ్లెస్ you. దేవుడు నిన్ను దీవించునుగాక.